హలో రాజ్.
రే సీను.
చెప్పరా.
ఏం లేదురా, నేను ఒక కేసు పని మీద వెళ్తుంటే కారు ఆగిపోయింది. రేపు ఉదయం కర్నూలు హైవేకి రాగలుగుతావా?
సరే వస్తానులే.
వస్తావా లేదా?
రే అలారం పెట్టుకొని మరీ లేస్తాను రా, ఖచ్చితంగా వస్తాను.
ఓకేరా, thanks.
అది ఎక్కడ చెప్పావు?
Kurnool highway.
Kurnool highway road. Okay ఓకేరా, గుడ్ నైట్. కళ.
హలో.
హలో రాజ్.
ఆ సీను చెప్పరా.
రే నువ్వు బాగానే ఉన్నావుగా, నీకేమవ్వలేదు కదా?
నాకే వద్దురా నీ మొహం. సరే నువ్వు బయలుదేరావా?
ఓ బయలుదేరలేదురా, ఇగో వచ్చేస్తున్నా.
ఓకేరా, త్వరగా వచ్చేయ్, నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఓకే
ఓకే వచ్చేస్తున్నాను రా, నువ్వు జాగ్రత్త.
సరేరా.
ఓ షేట్, వాడు అప్పుడే వచ్చేసాడంట. షట్, అయ్యో లేట్ అయిపోయింది లేవటం. ఏంట్రా? ఏంట్రా చావటానికి నాకరే దొరికిందా? ఏ లారీ కింద పడవచ్చుగా, దించాలా? ఏంట్రా చద్దామని వచ్చావా? ఇంట్లో చెప్పొచ్చావా? బాత్రూమ్ ఎలా అంటే బాటిలే కాదు, దాంట్లో వాటర్ కూడా ఉండాలి. ఏంట్రా నీ బాధ? ఏంటి తయారయ్యారు పొద్దున తాగుబోతులు, మా దగ్గర మందు దొరకదురా, బయలుదేరు. ఏంట్రా ఏంట్రా సైగలేంటి?
ఓహో, ఆఫ్ తాగడానికి డబ్బులు కావాలా? ఇవ్వనురా, డబ్బులు ఇవ్వను, మందు ఇవ్వను. అయినా మా దగ్గర మందు దొరకదురా, మేము మందు అడిగే టైప్ కాదు. ఇక్కడ మాట్లాడుతుంటే అక్కడ మొబైల్ చూస్తావేంట్రా? ఫోన్ ఏంట్రా? రే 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 ఏంట్రా ఏంట్రా నీ ప్రాబ్లం ఏంట్రా? ఆ ఎక్స్ప్రెషన్ ఏంట్రా? అయ్యో, నేను ఎక్కడ మాట్లాడుతున్నా, అక్కడ మొబైల్ ఏంట్రా? మొబైల్ ఏంటి కొడుకుని.
నో,
ఇట్రారా ఇట్రా ఇట్రారా రే
ఎందుకు సీరియస్? Why not?
రే అబ్బో అయ్యో రే రే కారు చుట్టూ ప్రదక్షిణ చేస్తావు ఇట్రా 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 ఇట్రారా. ఏంట్రా నీ ప్రాబ్లం ఏంటి? బైకు ఏంటి? సెల్ ఫోన్, మళ్ళీ ఫోన్ చూస్తావేంట్రా? ఓ నీ torture రే.
No, oh shit. అది
రే ఇట్రారా ఇట్రారా,
ఏ
ఇది
మ్యాటర్ ఏంట్రా? ఒరే నీ టార్చర్ ఏం టార్చర్? నా కాలు పట్టుకొని ఉపయోగం లేదురా. ఇదిగో ఈ ఫోన్ జేబులో పెట్టుకో, జేబులో పెట్టుకో.
నో
వారు నాయన నా వల్ల.
ఖాళీ డబ్బాలో ఏం లేదు.
ఒరే
సీను, ఆడితే ఏంటి గొడవ? ఇప్పటికే లేట్ అయింది, రా వెళ్ళిపోదాం.
నువ్వు ఉండరా రాజ్, ఈ టార్చర్ ఏంటో చూస్తాను.
పెట్రోల్ కావాలి, అర్థం చేసుకోండి. దయచేసి ఒక మనిషికి నడి రోడ్డు మీద పెట్రోల్ లేక బండి మీరు అర్థం చేసుకోవట్లేదు.
ఓరే నీ పెట్రోల్గా ఎంత తిప్పలు పెట్టావు రే.
నాకు పెట్రోల్ కావాలని అడుగుతున్నాను, నేనేం అడుగుతున్నాను మిమ్మల్ని?
పెట్రోల్ ఇవ్వండిరా, petrol ఇవ్వండిరా
ఏం అడగట్లేదా? I mean petrol కావాలి.
నేను చెప్తే వినట్లేదు, నువ్వైనా చెప్పాడికి.
రే. నాకు
Srinu, కంజూస్ ఎందుకు చేస్తున్నావు? పెట్రోల్ ఇచ్చేయచ్చు కదా.
ఓరి నాయనో
నడి రోడ్డు మీద ఒక మనిషి బాధలో ఉంటే కనీసం మీరు అర్థం చేసుకోకట. I Mean petrol కోసం నేను ఎంత what?
ray. ఓ Madam మీకు అర్థం కాదు, ఇది డీజిల్ బండి, పెట్రోల్ ఇవ్వటం కుదరదు.
Hello hello sir, మీరు ఇవ్వాలి, లేదంటే నాకు బండిలో పెట్రోల్ లేదు.
ఒరే ఇది డీజిల్ బండి, అది కూడా డీజిల్ బండి రే, అది కూడా డీజిల్ బండి రే.
రోడ్డు నడి రోడ్డు మీద. హలో సార్, Punjabi sir, hello, ఏ ఎనవయ్యా, హలో హలో, పెట్రోల్ కావాలి, బాధ అర్థం చేసుకో.
అరే ఇది డీజిల్ బండి రా, పెట్రోల్ ఇవ్వటం కుదరదు రా పిచ్చినాయరా.
దేవుడు చేతులు కాలు ఇచ్చాడు దేనికి? నేను దయచేసి ఇవ్వను అన్న ఇవ్వాలి.
ఇది డీజిల్ కారు, పెట్రోల్ ఇవ్వలేను.
నువ్వు పెట్రోల్ కావాలి నాకు, దయచేసి ఇవ్వు, నాకు పెట్రోల్ కావాలి మేడం.
ఇది డీజిల్ బండి రా, పెట్రోల్ ఇవ్వలేను రే.
నాకు
ఇది డీజిల్ బండి, పెట్రోల్ ఇవ్వటం కుదరదు.
diesel. Oh shit,
yeah ఇది డీజిల్ కార్, పెట్రోల్ ఇవ్వలేను,
what?
Petrol ఇవ్వలేను. పెట్రోల్ లేదు, కుదరదు.
Oh thank you.
వెళ్ళు బయలుదేరు.
I mean Bombay. Hi madam.
అవసరం లేదురా, మేడం లేదు గీదం లేదు.
Shit.
ఇది డీజిల్ కారు, పెట్రోల్ ఇవ్వలేను.
Hello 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 hello, డీజిలా? లేదు. ఓ షిట్, అయిపోవా? ఓ my God, ఖచ్చితంగా పెట్రోల్ అయ్యి.
కారు ఎందుకు ఆపావురా? ఎక్కడికి వచ్చాం?
కళ్ళు తెరిచి చూడు, లేదా కార్ దిగి చూడు. ఎప్పుడు ఆ మొద్దు నిద్రే.
నువ్వేంటి నైట్ కారు ఎక్కి దిగేలోపు కాస్ట్యూమ్స్ మార్చేసావు? చెట్లు చెక్ పోస్ట్ పెట్టాయా?
అట్ లాస్ట్ రీచ్ అయ్యాం.
చూసావా, డంబెల్స్ ఎత్తిన ఎక్స్పీరియన్స్ ఇలాంటప్పుడు బాగా పనికి వస్తుంది. రండి మేడం.
ఏ జాగ్రత్త, మెల్లిగా రండి.
ఆగండి రా, వస్తున్నాను.
ఏ చెప్పాను కదరా మెల్లిగా రమ్మని.
Are you okay? Come.
Thank you madam. ఛీ, హ్యాండ్ ఇవ్వడంలో కూడా మీ అమ్మాయిలు హ్యాండ్ ఇస్తారా? అమ్మా ఒరే రాజ్, దయ్యాలు ఉన్నాయంటావా?
అమ్మాయిలుంటే దెయ్యాలు ఉన్నట్టే కదరా.
కరెక్ట్ చెప్పావురా.
దెయ్యాలన్నీ అమ్మాయిలైనా అమ్మాయిలందరేం దెయ్యాలేం కాదు.
ఒరే రాజ్, ఎవడైనా మిడ్ నైట్లో పబ్బుకో డిస్కోకో తీసుకెళ్తారు, నువ్వు ఈ ఫారెస్ట్ తీసుకొచ్చావేంట్రా?
ఏం లేదు, దయ్యాల్ని పరిచయం చేద్దామని.
అరే రాజ్ చూసుకో, జాగ్రత్త చూసుకున్నాడు రా, తీసే. అబ్బో, అరుంధతి సినిమాలో అఘోరా గారి జుట్టు అమ్మమ్మలాగా ఉన్నాయిరా ఈ ఊడలు. అరే రాజ్, ఈ ప్లేస్ ఎక్కడో చూసినట్టు డౌట్ వస్తుందిరా నాకు.
నీ మొహం ఏదో సినిమాలో చూసుంటావు.
ఒరే, దీన్ని చూస్తుంటే ఇక్కడ ఒక దయ్యం కాదురా, ఫ్యామిలీ ఫ్యామిలీ ఉన్నట్టుంది. దయ్యాలుండే పబ్బులా ఉంది.
బిల్డింగ్ చాలా బాగుంది, రొమాంటిక్గా.
రొమాంటిక్ అట రొమాంటిక్.
ఏ పోరా, నేను చెప్పింది దెయ్యాలకి, మనుషులకు కాదు.
ఈ అబ్బా, ఎక్కడికి తీసుకొచ్చావురా మమ్మల్ని, మా కర్మ. అమ్మో
ముందుకెళ్ళడానికి దారి లేనట్టుందే.
అబ్బా, పోయి పోయి దయాల కొంపకి తీసుకొచ్చాడు, నరకానికి దారిలాగుంది ఇక్కడ.
రే ఆపరా.
జాగ్రత్త.
ఎలా ఊపుతున్నాడు
ఏంట్రా
చేసేదానికి.
వీడు వీడు ఓవర్ యాక్షన్.
అది రండి.
పోరా. మ్యాప్కి బిల్డింగ్కి అస్సలు మ్యాచ్ అవ్వట్లేదు.
చెప్పానా ఫస్ట్ నుంచి నాకే తేడా కొడుతుందని. ముందు ఆ మ్యాప్ తీసి పక్కన పెట్టేసి ఇండియా మ్యాప్ తీ, క్లారిటీగా తెలిసిపోద్ది.
ఏంటి ఇండియా మ్యాప్లోనా?
అన్నీ చెప్పాలి.
ఏంటి ఇండియా మ్యాపా?
Srinu,
హెడ్ ఆఫీస్కి ఒకసారి ఫోన్ చేద్దాం.
నువ్వు టెన్త్ క్లాస్ ఫెయిల్ కదా?
ఎలా తెలుసు?
జాగ్రఫీ మ్యాప్కి ఆర్కియాలజీ మ్యాప్కి డిఫరెన్స్ తెలీదా?
అక్కడ మా సోషల్ టీచర్ వీక్ అమ్మా.
Social teacher? అయ్యో, నువ్వెలా బతుకుతావో ఏంటో.
ఆమె బతికినప్పుడు మేము బతకలేమా ఏంటి? పెద్ద చెప్పొచ్చింది.
బా సిగ్నల్ లేదే.
అటా ఇటా.
సీను నీ ఫోన్ ఇవ్వరా.
బ్యాలెన్స్ తక్కువ ఉంది, ఎక్కువ మాట్లాడకు.
బా సర్లేరా.
ఛే, నీ ఫోన్లో కూడా సిగ్నల్ లేదు.
అవునా?
ఇందు ఒకసారి నీ మొబైల్ ఇవ్వా.
నా ఫోన్లో కూడా సిగ్నల్ లేదు రాజ్.
నీ ఫోన్లో కూడా లేదా? అసలు ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు.
అది నా ఫోన్ సౌండ్ లాగుందే. నా ఫోన్ ఓ అక్కడ మర్చిపోయాను కదా. అయ్యో నా హలో, నీ నీ పీక నొక్కుతానే. అసలే సిగ్నల్ లేక చేస్తుంటే కస్టమర్ కేర్ ఒకటి.
Raj, Raj water. Raj, Raj. Srinu, కొంచెం బాటిల్ ఓపెన్ చేసివా ప్లీజ్.
ఓ అలాగే. One minute one minute one minute open open అయిపోద్ది.
Thank you.
Take this. Oh oh
Hey, let's go.
Uh,